వాళ్ళకి దిగులు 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 దిగులు. సాతానుగాడు ఎక్కువగా విరివిగా వాడుతూ ఉన్న ఆయుధం, వాడి తంత్రం దిగులు దిగులు దిగులు. మనోవ్యాధి. సెల్ ఫోన్ చేతిలో పట్టుకోవడం, అలా ఆన్లైన్ షాపింగ్ చూసి, అప్పా ఇది నాకు లేదే, ఛ దిగులు. కుర్రాళ్ళు ఆన్లైన్లో బట్టలు చూస్తుంటారు, అబ్బా ఈ ప్యాంట్ నాకు లేదులే. ఏ ప్యాంట్ అది? ఇక్కడ చిరిగిపోయి, ఇక్కడ చిరిగిపోయి, ఇక్కడ చిరిగిపోయి, ఇక్కడ చిరిగిపోయి, ఇక్కడ చిరిగిపోయి ఉంది. ఆ కంపెనీ పేరేంటి? ఎయిర్ ఫ్రీ అంట. నేనంటాను మొత్తం తీసేస్తే ఆల్ ఫ్రీ అవుద్దిగా. అబ్బా ఆ ప్యాంట్ లేదా నాకు, డిప్రెషన్. ఈ ఈ టీషర్ట్ లేదే, డిప్రెషన్. అబ్బా ఈ వాచ్ లేదే, దిగులు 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 దిగులు. దిగులు పడకుము, నేను నిన్ను బలపరుచుదును. స్తోత్రం చెప్పండి గట్టి.